కూడా విగ్రహాలు చెక్కింటాడు. వాడు ఏదైనా అర్జెంట్ పోవాల్సి వస్తే మలమూత్రాలు విసర్జన చేసి కాళ్ళు కూడా కడుక్కోకుండా విగ్రహాలు ఎక్కి కాలు తొక్కి చేసింటాడు. అది వాడి వృత్తి ధర్మం. కషాయవాడు అయ్యప్ప మాల వేసుకున్నా కూడా జీవహింస చేయరాదంటాం. అయినా మాల వేసుకున్నా కూడా అక్కడ మాంసపు వ్యాపారం చేస్తుంటాడు. ఇంకా మున్సిపాలిటీ గ్రామ చేస్తుంటారు. అంటే వాడి వృత్తి ధర్మం అది. అవన్నీ జరుగుతుంటాయి కాబట్టి ఆ విగ్రహాల దోషాలు తొలగిపోవాలని జలాదివాస కార్యక్రమం ఉంటుంది. కొంతమేం చేస్తావు, పొద్దున్న లేచి సిమెంటు సున్నము అంటిస్తే నీళ్లు నిలబడిపోతాయి. అట్లా ఆ విధంగా విగ్రహాలు కూడా ఒక్కొక్కసారి చెక్కేటప్పటికైనా క్రాక్స్ ఉంటుంది. కావున యాభై మంది భక్తులు పూజా సామాగ్రి తీసుకొని రావాలి. ధ్వజస్వారం నాడు మహాపూర్ణాది కార్యక్రమం ఉంటుంది. ఆ మహాపూర్ణాది కార్యక్రమానికి ఎండు కొబ్బరి గిన్నె, నెయ్యి, పట్టుగుడ్డ, ఇలాచి, కర్పూరము, లవంగాలు ఏదన్నా తీసుకొని రావచ్చు. అన్ని తెచ్చి ఇక్కడ మా వాలంటీర్లు పంపిస్తాం అయ్యప్పల్ని. అరటిగ గుడ్డలో మూటలు కట్టేసి ఓ పదో పదహైదు ప్రథమ దర్శనం దొరుకుతుంది. అదైన తర్వాత మహాపూర్ణాహుతి ఉంటుంది. ఆ పూర్ణాహుతి అయిపోయిన తర్వాత మహాకుంభాభిషేకం. ఈ కలశంలో నీళ్ళని తీసుకెళ్లి కలశాల మీద మహాకుంభాభిషేకం చేస్తాం. ఆ కుంభాభిషేకం అయినప్పటికీ ఆ కాయిన్స్ కింద పడతాయి. తొక్కిసలాట లేకుండా దేవుని ప్రసాదం ఎవరికి ఐదు ఆరు దొరికితే ఇంకోరు పక్కన వాళ్ళకి ఇవ్వండి. ఎందుకంటే మానవ జన్మ నాతో వదులుకొని అంతా నాకే ఉండాలంటుంటాం. మా మేనమామకు కావాలా, నా బిడ్డకు కావాలా, నా మనవడికి కావాలని చెప్పి తాపత్రయపడుతుంటాం ప్రసాదాల్లో. అట్లా పైనుంచి కాయిన్స్ పడినప్పుడు ఎవరికి ఎన్ని దొరికితే దొరకని, లేని వారికి ఇంకొకటి ఇవ్వండి, దొరకని వారికి ఇంకొక కాయిన్ ఇవ్వండి. అన్నీ నా దగ్గర పెట్టుకోవాలా, నా కుటుంబ సభ్యులకి వెళ్ళా, నా మనవడు అమెరికాలో ఉన్నాడు వానికి పంపించాలా, అవన్నీ టెన్షన్ పెట్టుకోవద్దండి. అట్లా కుంభాభిషేకం జరుగుతుంది. అదైన తర్వాత మహామంగళారతి. శంభో శంకర హర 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 మహాదేవ స్వామియే హరిహర సుతనే విల్లాలి వీరనే వీరమణి కంఠనే స్వామియే. కర్పూరం తీసుకున్న వాళ్ళు అట్లా పోయి ఇట్లా రానన్న, అట్లా పోయి ఇట్లా వచ్చేసి.